అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. అందరికీ ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం విశిష్టత ఏమిటి, ఇప్పుడు వాటికి సంబంధించిన ఈ వీడియో ద్వారా పూర్తిగా వివరాలు తెలుసుకుందాం రండి. పరమేశ్వరుడిని చాలా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేసే మాసమే కార్తీక మాసం. ఈ మాసంలో చేసే తులసి పూజ, దీపారాధన, ఉపవాస దీక్ష మరెన్నో అంశాల విషయంలో మనకు ఉన్న సందేహాలు ఇప్పుడు ఈ వీడియో ద్వారాగా తెలుసుకుందాం రండి. మిగిలిన రోజులతో పోలిస్తే ఈ కార్తీక మాసంలో మనము వెలిగించే దీపాలకు ఏదైనా ఇంపార్టెంట్ ఉందా? అలాగే ఆకాశ దీపం ఉన్న వెనుక ఉన్న పరమార్థం ఏమిటి? ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం రండి. ఈ సమయంలో సూర్యుడు తుల వృశ్చిక రాశుల్లో తిరుగుతూ చంద్రుడు కృత్తిక నక్షత్రంలో సంచరిస్తాడు. దీంతో కార్తీక మాసములో సూర్యకాంతి తగ్గడమే కాకుండా చీకటి ఎక్కువగా ఉంటుంది. సూర్య సమయము త్వరగా అవుతుంది. మన శరీరమ శక్తిని పుంజుకోలేక నీరసపడుతుంది. ఆ శక్తిని ఉత్తేజితం చేయడంతో పాటు చిమ్మ చీకట్లను పాలదోలడము కోసమే దీపాలను వెలిగిస్తారు. అది కూడా ఉదయం నెయ్యితో దీపము వెలిగించాలి, సాయంత్రము నువ్వుల నూనెతో దీపము వెలిగించాలి. ఇక ప్రమిదతో రెండు ఒత్తులు శాంతిని ప్రసాదిస్తే మూడవది ధనవృద్ధి, నాలుగవది ఐశ్వర్యాన్ని, ఐదవది అఖండ సంపదల్ని, ఏడవది మోక్షాన్ని ప్రసాదిస్తుంది. మనలో ఉండే పంచతత్వాలకు ప్రతీకగా ఐదు రుచులతో ఉండే ఉసిరి పైన దీపాన్ని వెలిగించవచ్చు. తులసికోట పక్కన పొడవైన కొయ్య దీపస్తంభాన్ని ఏర్పాటు చేసి కొయ్య పలకల పైన వెలిగించి దీపాన్ని ఆకాశ దీపం అంటారు. దీన్ని వెలిగించడం వలన జ్ఞానము సిద్ధిస్తుంది. దేహ దేహము పైన మమకారము తగ్గించుకొని జీవుని ఉనికిని తెలుసుకునే ప్రయత్నంలోనే భాగంగానే ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.